నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. చూడండి, ఇలా మెత్తగా స్పాంజ్ లాగా ఇలా ఒత్తుతుంటే బన్నులాగా ఎలా వచ్చిందో, ఇంత మెత్తగా ఇంత సాఫ్ట్గా ఉండేలాగా హల్వాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికి గోధుమలు తీసుకున్నానండి నేను, గోధుమ పిండి కాదు, గోధుమలని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఈ గోధుమలని 3 రోజుల పాటు నానబెట్టానండి. ఏ పూట కా పూట కడుక్కుంటా నానబెట్టాను అనమాట. ఇప్పుడు వేసే రోజు చూపిస్తున్నాను. ఇదిగో ఇలా ఒత్తితే చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు వీటిని 2 భాగాలుగా చేసి మిక్సీలో వేసుకుంటున్నాను. వీటిని మిక్సీకి వేసి పాలు తీయాలండి. గోధుమలని కొంచెం నీళ్ళు వేసుకొని చూడండి, పాలు అంటే ఎలా వస్తాయో చూపించడానికి ఇంకా వేయాలి కొంచెము. మీకు ఇట్లా కొంచెం ఊరికొక్కసారి అలా తిప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు బాగా పూర్తిగా వేసాను చూడండి, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు వీటిని ఒక జాలి తీసుకొని జాలీలో పోసేసి కొంచెం కొంచెంగా ఈ పాలని ఇలాగా దానికేసి అలా ఒత్తుతూ ఉంటే మొత్తం బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఒత్తిన తర్వాత 3 వంతులు పాలు దిగిపోయినాయి అనుకున్న తర్వాత ఇంకా మనం దీన్ని చేతిలో తీసుకుని ఇలా పిండాలన్నమాట. ఇలా శుభ్రంగా వచ్చేస్తాయి పిండేస్తే. ఇట్లా పిండిన తర్వాత దానిలో కూడా ఆ పిండిన పిప్పిలో కూడా కొంచెము మళ్ళా నీళ్ళు పోసి ఇంకొకసారి మిక్సీకి వేసి ఇట్లా మళ్ళీ పాలు తీసుకుంటే ఇదిగో చూడండి పిప్పి ఈ విధంగా వస్తుందన్నమాట. మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి మిక్సీకి వేసి ఇంకొకసారి తీసేస్తే ఇంకా దానిలో ఉన్న పాలు మొత్తం వచ్చేస్తాయి అన్నమాట బయటికి. ఇంకా కొంచెం కూడా ఉండవన్నమాట అసలు. అలా తీసుకోవాలన్నమాట. ఈ పాలు మొత్తాన్ని గోధుమల్ని ఇలాగే చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ముందు తీసిన పాల మీద పైన తేరుకున్న నీళ్ళు ఉంటాయి కదా, వాటినే ఉపయోగించాను అనమాట. మళ్ళీ అంటే నీళ్ళు తక్కువ పోసేదానికి అనమాట. ఇలా ఉపయోగించేసి ఇంకా దీనిలో ఏమీ ఉండదన్నమాట. ఇది చూడండి, నీళ్ళు పోసిన అర్థమవుతుంది కదా మీకే. ఇట్లా తీసుకున్న పాలన్నీ ఒక గిన్నెలోకి తీసాను. ఈ గిన్నెని ఇలా పక్కన పెట్టేసుకుంటాను. ఇంతేనండి, గోధుమలు పాలు తీయటము కొంతమంది కష్టం అనుకొని ఇలా చేసుకునే విధానాన్ని పాటించరు. చూడండి ఎంత వచ్చిందో నాకు. అంత గోధుమలు చూపించాను కదా ఇందాక మీకు, అంత గోధుమలకి ఇంత వచ్చిందనమాట పిప్పి. ఇన్ని పాలు వచ్చినాయి నాకు. వీటిని పక్కన పెట్టాలండి, చూపిస్తాను. మొత్తం వండేటప్పుడు ఇన్నే రావు. ఇదిగో ఇలా పక్కన పెట్టిన తర్వాత తేరుకుంటాయి అన్నమాట. తేరుకున్న తర్వాత ఆ పైన ఉన్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ పల్చగా ఆ నీళ్ళన్నిటినీ ఇలా వంచేసేయాలి. ఇలా వంచేసిన తర్వాత అడుగున బాగా చిక్కగా ఉన్న పాలు మాత్రమే మిగులుతాయి. అర్థమవుతుంది కదా వంచుతుంటేనే మీకు. చూడండి ఎలా చిక్కగా పేరుకున్నాయో. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఒక్కసారి తిప్పేసుకుంటే చూడండి అసలు ఎంత చిక్కగా వచ్చినాయి. తిప్పేసుకొని ఒక గిన్నెలో తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఎందుకు కొలుసుకున్నానంటే ఇప్పుడు చెప్తాను మీకు. ఈ పాలల్లో కొంచెం ఏలు ముంచి మీకు చూపించిన తర్వాత చెప్తాను అనమాట. ఇదిగో చూడండి ఎంత చిక్కగా బొట్లు బొట్లు అలా పడాలన్నమాట. ఒక్కసారి దారలా కాకుండా అంత చిక్కగా ఉండాలి ఈ పాలు. అంత చిక్కగా వచ్చేలాగా తేర్చుకొని పైన ఉన్న నీళ్లు వంచేసేయాలన్నమాట. ఇప్పుడు ఆ పాలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ మనం గేదె పాలు తీసుకోవాలి. గేదె పాలు కానీ ఏవైనా కానీ మనం ఇంట్లో వాడుకునే పాలు. ఇప్పుడు గోధుమలు నానబెట్టుకోబోయే ముందల ఎంతైతే బరువు ఉన్నాయో అంత బరువుగా పంచదార కానీ బెల్లం కానీ తీసుకోవాలి. నేను బెల్లం తీసుకున్నానండి. బెల్లాన్ని ఇలా కరగబెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఎందుకంటే చల్లారబెట్టుకోవాల్సింది. అదే పంచదార అయితే డైరెక్ట్గా రెండు కలిపిన పాలల్లో వేస్తాము. ఆ పంచదార కరిగిపోయిన తర్వాత స్టవ్ మీద పెట్టుకుంటాము. ఇదైతే ఏమవుతుందంటే స్టవ్ మీద పెట్టడానికి కుదరదు అనమాట పాలల్లో కలిపి. అందుకని దీన్ని ఇలా చేసి చల్లారబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ ఒకటి తీసుకొని దానిలో కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పాలు ఏవైతే ఉన్నాయో రెండు అవి బెల్లము ఒక్కసారే వేయాలి. ఇలా వేసిన తర్వాత చూడండి చూపిస్తాను. వేడి తగిలే కొద్దీ ముద్ద అవుతూ ఉంటుంది అనమాట. అందుకే నేను బెల్లం కరగబెట్టి తీసుకోవాలి అన్నాను. అంటే బెల్లం డైరెక్ట్గా గడ్డలు గడ్డలు వేసామంటే అది వేడి తగిలే కొద్దీ ముద్ద అవుతూ ఉంటుంది, బెల్లం గడ్డలు కరగవన్నమాట. అందుకని చెప్పి బెల్లాన్ని ముందుగా కరగబెట్టి చల్లారబెట్టి తీసుకోవాలి. అదే పంచదార అనుకోండి కరిగిపోయింది కాబట్టి పాలల్లో కలిపేసుకొని వేసుకోవచ్చు అనమాట. అందుకని నేను బెల్లాన్ని కరగబెట్టి తీసుకున్నాను. చూసారా, ఇలా వేడి తగిలే కొద్దీ ఎలా ముద్దవుతా వస్తుందో, ఇలా దగ్గరకు వస్తుంది అనమాట. బాగా గట్టిగా అయిపోయి హల్వా ఏ విధంగా రెడీ అవుతుందో ఆ విధంగా రెడీ అవుతూ ఉందన్నమాట. చూడండి, ప్రతి సెకండ్కి దాని కలర్ మారిపోతుంది. ముద్ద అయ్యే కొద్దీ దాని కలర్ మారిపోతుంది. సహజంగానండి దీనిలో మరింత నెయ్యే పట్టుద్ది. కొంచెం తీపి కూడా నేను గోధుమలు ఎన్ని అయితే తీసుకున్నానో అంత బరువే వేసాను కదా బెల్లము. కానీ ఆ గోధుమలు ఎన్ని అయితే తీసుకున్నామో దానికి అర కేజీ గోధుమలు అనుకోండి, కేజీ బెల్లం వేయాలి. కానీ నేను అర కేజీ గోధుమలకి అర కేజీ తీసుకున్నాను. ఎందుకంటే స్వీట్ తగ్గించి తినాలనే ఉద్దేశంతో తీసుకున్నాను. మామూలుగా అయితే మీరు చేసుకునే వాళ్ళు క్వాంటిటీ పెంచుకోవచ్చు. బెల్లము అర కేజీ గోధుమలు అయితే కేజీ బెల్లం కానీ కేజీ పంచదార కానీ, అర కేజీ గోధుమలకి ఒక గిద్ద నెయ్యి కానీ అలా తీసుకోవాలన్నమాట. అంతే. మళ్ళా ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ఏమైనా డ్రై ఫ్రూట్స్ కానీ, పుచ్చపప్పు కానీ, సారపప్పు కానీ అలాంటివి ఏమైనా వేసుకోవాలి అనుకుంటే విడిగా నెయ్యిలో వేయించి వేసుకోవచ్చు అనమాట. ఇలా వేలక్కాయల్ని దంచేసి కొంచెం పగలగానే ఆ పైన పొట్టు తీసేసి లోపల ఉన్న గింజలు బాగా మెత్తగా పొడిలాగా దంచుకొని ఈ వాసన పోకుండా వీటిని ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారా ఎంత దగ్గరకు వచ్చేసిందో గట్టిగా. ఈ స్టేజీలో ఉన్నప్పుడు నేను ఆ యాలక్కాయ పొడిని కూడా వేసేస్తాను. ఎందుకంటే యాలక్కాయ పొడి వేయక ముందులే వేయాలి. మనం వేయాలనుకున్న సీడ్స్ ఏమైనా ఉంటే గింజలు అనేవి యాలక్కాయ పొడి వేయక ముందులే వేయాలి. నాకు ఇంట్లో లేవు కాబట్టి సమయానికి నేను వేయట్లేదు, అందుకని చెప్తున్నాను మీకు. చూసారా ఏ విధంగా వచ్చిందో. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇలా పట్టుకుంటే అంటుకోకూడదు అనమాట. చూడండి ఈ విధంగా అనమాట, అంటుకోకూడదు మనకి. అంత వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి చెయ్యి అంటున్నా కానీ ఏమైనా అంటుకుంటుందేమో, ఇలా రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి పూసేసుకొని ఇంకా దీన్ని ఈ ప్లేట్లో వేసి పరచుకోవటమే అండి. అసలు చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా వచ్చిందో. చేతికి ఏమాత్రం అంటుకోవట్లేదు అనమాట. ఇలా చేతికి అంటుకోకుండా ఉండాలన్నమాట. చూడండి లడ్డు ముద్దాలు ఎలా జారిపోతుందో. మీకు ఎన్నిసార్లు ఎందుకు చూస్తున్నానంటే అది ఉడకబెట్టుకునే విధానం మీకు తెలియాలి కాబట్టి అందుకనమాట. ఇప్పుడు దీన్ని మనము ఈ ప్లేట్ అంతా ఇలా పరిచేసుకున్న తర్వాత పైన నునుపుగా రావటం కోసము ఒక గిన్నెని ఒక దాన్ని తీసుకొని దాని అడుగు భాగానికి నెయ్యి రాసేసి దాన్ని చద్రంగా రుద్దుకోవాలన్నమాట. ఈ విధంగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత మనము పైన ఫ్రూటీతో బాదం పప్పు, జీడిపప్పు మన దగ్గర ఏ ఉంటే వాటితోటి పైన అలంకరణ చేసుకోవచ్చు. చేసుకొని ఇదంతా బాగా చల్లారిపోయిన తర్వాత కట్ చేసుకోవచ్చు అండి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు అనమాట. సీడ్స్ మాత్రం ఏమన్నా వేయాలనుకున్నప్పుడు హల్వా ఇంత గట్టిగా రాకముందలే కలిపేసుకోవచ్చు అనమాట ముందు అది. ఇప్పుడు శుభ్రంగా ఆరిపోయిన తర్వాత చూడండి ఎలా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ లాస్ట్లో ఎడ్జ్లో ఏదైతే ఉందో అది మాత్రం ఆ చివర్లన్నీ తీసేయాలన్నమాట. ఈ పక్కన అంచులు ఉన్నాయి కదా, అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇది ఇలాగనమాట మనకి కేకుల్లాగా కట్ చేసుకోవచ్చు ముక్కలు ముక్కలుగా. ఇదిగోండి చూడండి ఎలా వచ్చిందో. చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. గోధుమ పాలతోటి ఇంత సింపుల్గా హల్వా చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. గోధుమ పిండితోనే కాదు పాలతోటి కూడా చేసుకోవచ్చు. గోధుమ పాలు తీసే విధానం దగ్గర నుంచి మొత్తం చూపించాను మీకు.
ఈ విధంగా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అసలు ఎలా వచ్చిందో. ఇంతేనండి, సింపుల్గా మనకు నచ్చిన ఆకారంలో కట్ చేసుకోవచ్చు. ఇలా స్క్వేర్ టైప్లోనే కాకుండా రౌండ్గానైనా కానీ కట్ చేసుకోవచ్చు. ఒక మూత ఏదైనా ఉంటే ఆ మూతను తీసుకొని ఎక్కడికక్కడ అలా ఒత్తేస్తే రౌండ్ షేప్లో కూడా బయటకు వస్తాయండి. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత ఉంటానండి.